సాధించి 10 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా దశాబ్ది అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు telangana రాష్ట్ర ప్రజలందరికీ కూడా. telangana రావాలని, telangana ఏర్పాటు కావాలని, రాష్ట్రం ఏర్పాటు కావాలని ప్రాణత్యాగాలు ఇచ్చిన అమరులకి జోహార్లు అర్పిస్తా ఉన్నాను. ఆ రోజు ఉద్యమం మొదలుపెట్టిన రోజు telangana రావాలని కేసీఆర్ గారు ముందుండి అందరినీ ఏకం చేసి సకల జనులను, మేధావులని, కవులని, కళాకారులని, ఉద్యోగస్తుల్ని, కార్మికులని, కర్షకుల్ని, విద్యార్థుల్ని, జర్నలిస్టులని, మహిళల్ని, యువకుల్ని, ఒక రంగం అని కాదు అందరినీ ఇన్వాల్వ్ చేసి telangana రాష్ట్రాన్ని సాధించడానికి ముందుండి నడిపించిన గౌరవ కేసీఆర్ గారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. రాష్ట్రం ఏర్పడ్డ సందర్భంలో అందరికీ కూడా telangana రాష్ట్రం సుభిక్షంగా ఉంది అంటే ఖచ్చితంగా కేసీఆర్ గారి నాయకత్వంలో 10 సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో అందించిన పాలనే నిదర్శనం అని ఒకసారి గుర్తు చేసుకుంటూ గౌరవ కేసీఆర్ గారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అమరులైన వాళ్ళని తప్పకుండా గౌరవించుకోవాలని మన నియోజకవర్గంలో జయశంకర్ గారి విగ్రహాన్ని పెట్టుకొని, మన నియోజకవర్గంలో యాదయ్య, సిరిపురం యాదయ్య ఏదైతే ప్రాణత్యాగం చేస్తున్నాడో ఆయనది బడంపేటలో ప్లే గ్రౌండ్ కి పేరు పెట్టుకొని అమరుల గుర్తు చేసుకోవాలి, స్మరించుకోవాలనే సందర్భంలో ఆ రోజు ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు, గౌరవ కేసీఆర్ గారు ఇచ్చిన ఆదేశంతో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా చాలా మంది ఉద్యమకారులు కూడా, ఎంతో మంది ఒక్కడిగా మొదలైన కేసీఆర్ ఏ విధంగా మొదలైనారో అట్లే ప్రతి నియోజకవర్గంలో కూడా 10 మంది, ఇద్దరు, ముగ్గురే ఉద్యమంలో పార్టిసిపేట్ చేసేవాళ్ళు. వాళ్ళందరినీ కూడా గౌరవించుకోవాలని ఈరోజు మహేష్ నియోజకవర్గంలో సంబంధించిన ఉద్యమకారులను గౌరవించుకోవడానికి ఈరోజు సాయంత్రం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వాళ్ళందరూ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రిగా ఏర్పడ్డ కేసీఆర్ గారు telangana రాష్ట్రం వస్తే telangana వాళ్ళకి పాలన చేతగాదన్న వాళ్ళకి చెంపపెట్టలాగా పాలన చేసి చూపించి దేశంలోనే telangana రాష్ట్రాన్ని మొదటి స్థానంలో అన్ని రంగాలలో ఏ రంగాన్ని తీసుకున్నా మొదటి స్థానంలో ఉండేటట్టు చేసిన ఘనత ఖచ్చితంగా కేసీఆర్ గారు. ఎవరైనా కుతంత్రాలు పన్ని కేసీఆర్ గారి పేరు చెడిపేయాలని ఏదైతే తాపత్రయపడుతున్నారో అది అసాధ్యం. telangana అనే వర్డ్ పలికిందంటే పక్కన కేసీఆర్ గారు అనేది తప్పకుండా స్మరిస్తా ఉంటుంది. అంతగా పెనవేసుకుని పోయిన telangana రాష్ట్ర ప్రజలు telangana రాష్ట్రాన్ని కూడా కేసీఆర్ గారు అదేవిధంగా ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టగానే ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుకు నడిపించే విధంగా రైతన్నకు వెన్నెముకగా ఉండాలని ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కావచ్చు, మహిళా సోదరిమణులకి రాష్ట్రంలో బిందె పట్టుకుని బయటికి రావద్దని మిషన్ భగీరథ లాంటి కార్యక్రమాలు కావచ్చు, ఆడబిడ్డ పెళ్ళైతే అప్పుల పాలు కావద్దు ఆ కుటుంబం అని కళ్యాణ లక్ష్మి లాంటి పథకాలు కావచ్చు. ఒక రకంగా కేసీఆర్ గారి పాలనలో సంక్షేమ రంగం ఒక స్వర్ణయుగంగా నడిచిందనేది వాస్తవం. వాటన్నిటిని కూడా ఈ ప్రభుత్వం కేసీఆర్ గారి మీద ఉన్న కోపంతో ఆ పథకాలకి మంగళం పాడకుండా వాటన్నిటిని కూడా ముందుకు తీసుకెళ్లాలని మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి అందరికీ కూడా ప్రతి ఒక్కరికి telangana రాష్ట్ర ప్రజలందరికీ కూడా దశాబ్ద శుభాకాంక్షలు.